ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా అర్హులైన వారికి లబ్ధి చేకూర్చేందుకు వీలుగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మొబైల్ యాప్ సర్వీస్ను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అధికారులకు సూచించారు. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం సంగుపేటలో కొనసాగుతున్న ఇందిరమ్మ ఇండ్ల సర్వే ప్రక్రియను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. అధికారులతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న అర్జీదారుల వివరాలను సేకరిస్తున్న తీరును పరిశీలించారు. అనంతరం అధికారులకు పలు సూచనలు చేశారు. రోజుకు ఎన్ని కుటుంబాల వివరాలను ఆన్లైన్లో నమోదు చేశారు, అలాగే సర్వే నమోదులో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయా అని ఆరా తీశారు. ప్రభుత్వ మార్గదర్శకాలను పాటిస్తూ పొరపాట్లకు తావు లేకుండా దరఖాస్తుల వివరాలను ఆన్లైన్ మొబైల్ యాప్లో నమోదు చేయాలని సూచించారు జిల్లా కలెక్టర్. అనంతరం అందోల్ శివార్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మాటాపాట సాంస్కృతిక ప్రదర్శనపై జిల్లా స్థాయి అంగన్వాడీ ఉపాధ్యాయుల మేళాను జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చిన్నారుల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో అంగన్వాడీల పాత్ర కీలకమన్నారు. చిన్నారుల వికాసానికి అంగన్వాడీ కేంద్రాలు ఎంతగానో దోహదపడుతున్నాయన్నారు. చిన్న వయసు నుంచి పిల్లలకి అందించాల్సిన ప్రాథమిక విద్య, క్రమశిక్షణ, ఆహారం, ఆరోగ్యం వంటి అంశాల పట్ల శ్రద్ధ వహిస్తూ చిన్నారుల ఎదుగుదలకు దోహదపడుతున్నాయన్నారు. అక్షర జ్ఞానం, న్యూమరికల్ డెవలప్మెంట్ను అంగన్వాడీ ఉపాధ్యాయులు తమ బాధ్యతగా చిత్తశుద్ధితో నెరవేరిస్తేనే పిల్లల వికాసానికి ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. ప్రాథమిక విద్యకు సంబంధించి అంగన్వాడీ కేంద్రాలలో అమలు చేయాల్సిన కార్యక్రమాల ప్ర పటిష్టతపై దృష్టి సారించాలన్నారు. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి అంగన్వాడీ కేంద్రాల్లోని ఉపాధ్యాయులు కీలకంగా పనిచేస్తున్నారని ప్రశంసించారు. అంగన్వాడీ ఉపాధ్యాయులు చిన్నారులకు అర్థమయ్యే విధంగా రూపొందించి ప్రదర్శించిన వివిధ వైజ్ఞానిక ప్రదర్శనపై సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అందోల్ ఆర్డీఓ పాండు, డిడబ్ల్యూఓ లలితా కుమారి, జిల్లాలోని వివిధ నియోజకవర్గాలకు చెందిన సిడిపిఓలు, సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
అనంతరం జోగిపేటలోని మైనార్టీ బాలికల గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. విద్యార్థినులతో కలిసి భోజనం చేసి నాణ్యత పట్ల కలెక్టర్ సంతృప్తిని వ్యక్తం చేశారు. అంతకుముందు గురుకుల పాఠశాలలోని పరిసరాలను పరిశీలించారు. అనంతరం డైనింగ్ హాల్, వంటగదిని, వంటకు ఉపయోగించే సామాగ్రిని, కూరగాయలను కలెక్టర్ పరిశీలించారు. పాఠశాలలోని విద్యార్థుల సంఖ్యా వివరాలను ప్రిన్సిపాల్ ద్వారా అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలిసి కలెక్టర్ మాట్లాడి పాఠశాలలోని వసతులు, విద్యాబోధన విషయాలపై, భోజనం నాణ్యత, ఇతర సమస్యలపై ఆరా తీశారు. ప్రభుత్వం గురుకుల పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు అందిస్తున్న భోజనం విషయంలో ఏమాత్రం క్వాలిటీలో నిర్లక్ష్యం వహించినా చర్యలు తప్పవని సిబ్బందిని హెచ్చరించారు. ప్రభుత్వం కొత్తగా అమలు చేసిన మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనాన్ని అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట పీడీ మెప్మా గీత, ఆర్డీఓ పాండు, తహసీల్దార్ విష్ణుసాగర్, మండల ప్రత్యేక అధికారి గీత, M P D O Rajesh, M E O Krishna, incharge principal సౌజన్యతో పాటు పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
పిల్లలు బాగున్నారు, హ్యాపీగా ఉన్నారు.
బిల్డింగ్ బిల్డింగ్ ఎట్లా?
ఇంకేమని అడుగుతారా?
బిల్డింగ్
నువ్వు ఫ్రీ ఇస్తే సంతోషపడతారు.
వాళ్ళు హెచ్చరిస్తారు మేడం మా పరిస్థితి.
కొత్తది కూడా మనం కన్స్ట్రక్ట్ చేపిస్తున్నాము.
ఎట్లా అవునవును, షిఫ్ట్ అవుతున్నాము.
కన్స్ట్రక్ట్ ఇంకా స్టార్ట్ అయిన తర్వాత.
అంటే ప్రైవేట్ స్కూల్ ఉండే, ఖాళీ చేస్తే తీసుకున్నాము మేము.
ఓకే.